నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ఏమో ప్రభాస్ గారిది కల్కి మూవీకి సంబంధించిన మంచి అప్డేట్ వచ్చింది బై. సో రీసెంట్గానే మీరు చూసుకుంటే ప్రభాస్ గారిది సలార్ సీజ్ ఫైర్ పార్ట్ 1 మూవీతో ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు అన్నమాట. చాలా రోజుల తర్వాత 3 సినిమాల తర్వాత ఒక మంచి హిట్ మూవీ అయితే వచ్చిందన్నమాట ప్రభాస్ గారికి. ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు. ఒకవేళ ఇట్లా మీరు ఫ్యాన్స్ చూస్తుంటే పోయి వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అన్నమాట. సో ఇక్కడ వచ్చిన మంచి అప్డేట్ ఏంటంటే ప్రభాస్ నుంచి కల్కి మూవీ నుంచి అన్నమాట. సో వైజయంతి నెట్వర్క్స్ యూట్యూబ్ ఛానల్లో 16 సెకండ్స్ వీడియో అయితే వాళ్ళు అప్లోడ్ చేసిరన్నమాట. సో ఇక్కడ కన్ఫర్మ్ అయిపోయింది ఇది కల్కి మూవీకి సంబంధించిన డేట్ ఏంటంటే ఇక్కడ స్టార్టింగ్లోనే 16 సెకండ్స్ వీడియో చూసుకుంటే the end begins now అని చెప్పేసి 28/98 AD ఏదైతే డేట్ ఉంది కదా దాన్ని రివర్స్ చేసిరన్నమాట. సో దాన్ని రివర్స్ చేసుకుంటా ఇక్కడ యానిమేషన్స్లో రివర్స్ చేసుకుంటా 2024 అని చెప్పేసి May 9th అని చెప్పేసిరు. కల్కి మూవీ పోస్టర్ అయితే వచ్చేసింది అనుకోవచ్చు బై. May 9th ఆ డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది, మూవీ వస్తుంది అనేసి. సో మేకి పండుగ బై. ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకోసారి ఎంజాయ్ చేస్తారు. ఇయర్ ఎండ్కి మనకి సలార్ వచ్చింది, ఇప్పుడు ఇయర్ మిడ్కి ఏమో మనకి కల్కి వస్తుందన్నమాట. ప్రభాస్ ఫ్యాన్స్కి మంచి పెట్టాడు కంబ్యాక్, అంటే బ్యాక్ టు బ్యాక్ మంచి హిట్ మూవీస్తో పాటు వస్తుంది అనమాట ప్రభాస్. అండ్ ఇక్కడ మంచిగా ఇట్లా కట్టబట్టుకున్నట్టు బాగా చూపించారు అన్నమాట. నాకు ఇక్కడ అది ఆర్మర్ సూట్ ఏదైతే ఉందో ప్రభాస్ గారిది దీంట్లో ఇంకొంచెం డీటెయిల్గా చూపించారు. అండ్ బ్యాక్గ్రౌండ్ డిజైన్ లుక్ కానీ చాలా బాగుంది. వన్స్ అగైన్ చెప్తున్నా, సలార్ తర్వాత ఇది సోషల్ ఫ్యాంటసీ సైఫై ఫ్యూచర్ ఉంది కాబట్టి ఇలాంటి డిఫరెంట్ కాన్సెప్ట్స్ మీద తీస్తే బాగుంటుంది అనేసి అయితే నేను అనుకుంటున్నా భయ్. మీరేమనుకుంటారు? ప్రభాస్ ఇలాంటి మూవీస్ చేయడం వల్ల బెనిఫిట్ అవుతుందా, లేకపోతే పక్కా మాస్ అయితే సలార్ లాంటి మూవీస్ చేయాలా, లేకపోతే కల్కి లాంటి మూవీస్ చేయాలా అనేసి అయితే కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే డిఫరెంట్ కాన్సెప్ట్స్లో మంచి స్టోరీస్ ఉండే తీసుకుంటే బాగుంటుంది అనేసి అయితే నేను అనుకుంటున్నా భయ్. ఓవరాల్గా అయితే ఒక మంచి అప్డేట్ అనుకోవచ్చు, ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే ఎంజాయ్ అయితే చేస్తారనమాట భయ్. అంతే, వీడియో నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియోకి అయితే ఇంత భయ్.